భారతదేశ యాభై శాతం ఉన్నటువంటి మహిళలకి bjp ప్రభుత్వం ఒక శుభవార్త తీసుకొని వచ్చింది. ఇంట్లో వంట చేసే మహిళలకందరికీ చిన్న పెద్ద తేడా లేకుండా ఇంట్లో తినే ప్రతి ఒక్క మహిళలకి, బాధ్యత ఉన్నటువంటి ప్రతి మహిళలకి, వంటింటి బాధ్యత ఉన్నటువంటి మహిళలకి ఈరోజు ఒక శుభవార్త. అవునా, శుభవార్త లాగానే, ఎందుకంటే దేశభక్తులు చాలామంది ఉన్నారు కదా, ఆ దేశభక్తులు శుభవార్త లాగానే చెప్పుకుంటారు కాబట్టి వాళ్ళు చే వాళ్ళు మన మీద వేసినటువంటి భారాన్ని శుభవార్తగా చెప్పాల్సినటువంటి గతి ధర్మ మనకు పరిస్థితి పట్టింది అని అంటే నాలుగు వందల పది రూపాయలు రెండు వేల పద్నాలుగులో సిలిండర్ ధర ఎనిమిదేళ్లలో ఏడు వందలు పెరిగింది. ఈ ఘనకార్యం ఏడుకొండల స్వామికి కూడా తెలియదేమో వీళ్ళు చేస్తున్నటువంటి ఘనకార్యం. ఈ పెద్ద మనిషి ఏమో మన రాష్ట్ర నాయకుడేమో ఈరోజు తెలంగాణ వరకు మన గురించి మనం చెప్పుకుందాం, భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళ గురించి వదిలేస్తే బా తెలంగాణలో ఉన్న మన వాళ్ళ గురించి మనం మాట్లాడుకుందాం. మొన్న మూడు రోజుల కింద ఒక సభ చేసుకున్నాడు మోదీ సభ, సక్సెస్ఫుల్ సభ. ఓ ఇక డిక్లరేషన్, హైదరాబాద్ డిక్లరేషన్ పోయిండో లేదో, తెల్లారి ఢిల్లీ చేరిండో లేదో, నెత్తి మీద ప్రతి కుటుంబం నెత్తి మీద, భారతదేశంలో ఉన్నటువంటి లక్షలాది కుటుంబాల నెత్తి మీద గ్యాస్ బండ మీద యాభై రూపాయలు పెంచేసి మళ్ళీ వంట గ్యాసు సబ్సిడీ లేదు, నెత్తి మీద భారం. గత ప్రభుత్వాలు పేదవాళ్ళకి సబ్సిడీ ఇస్తుండే, ఆ సబ్సిడీని ఎత్తేసి ఈరోజు అంటే రెండు నెలలు కూడా గడవక ముందే రెండు సార్లు యాభై యాభై రూపాయలు పెంచడం అంటే ఎంత అన్యాయం ఈరోజు. అట్లనే మన జీతాలు పెరుగుతుందా? ప్రతి నెల జీతాలు పెరుగుతున్నాయా? మళ్ళా పైగా ఇప్పుడు పనికి మాలిన వాళ్ళు అందరు ఇండ్లు ఉంటారు కొంతమంది, ఇక అలా పెడతారు. ఇక మన కోసమే, దేశం కోసం, ధర్మం కోసం. ఎవరు కావాలి ఈ దేశం ధర్మము? తిండికి తిండి లేకుండా ఉపాసం ఉన్న కడుపుతోని పోయి గోస ఎవరి ముంగలన్నా చెప్పుకుంటే ఆకలి తీరుతుందా? ధర్మం ధర్మం అని చెప్తే ఏం ధర్మం చేస్తుర్రు? ఎనభై శాతం ఉన్నటువంటి భారతీయులు హిందువులే కదా, మరి వాళ్ళ మీద ఇంటికి ఒక నెత్తి మీద యాభై రూపాయలు మోపితే ఇది ఈ హిందువులకు చేస్తున్నటువంటి న్యాయమా అన్యాయమా? మళ్ళా మన బండన మాట్లాడే, అన్నా అన్నా మోదీ అన్నా మన పేదల దేవుడు అన్నా. ఏడున్నా నీ పేదల దేవుడు? నువ్వు అన్నా ఒక ఇరవై నాలుగు గంటలు కూడా ఆగకపోయా మీ పేదల దేవుడు. పేదల దేవుడో పెద్దోళ్ళ దేవుడో? అదాని అంబానీలకు కట్టబెట్టడానికి తెలంగాణలో ఏం కన్ను పడ్డదో పెద్ద మనిషికి, తెలంగాణలో ఏం బర్బాద్ చేయాలనో పక్క రాష్ట్రంకు పోయిండు, అక్కడ ఉక్కు కర్మాగారాలు కథం పట్టించేసి ఇంకేమైనా ఉన్నాయేమోడా, అవేమైనా సహా పట్టియాలనేమో, వీటి కోసం వచ్చిండు మీ ఓడు.
ఏమన్నా తెలంగాణ ప్రజలకు ఏమన్నా ఇయ్యనికొచ్చిండా? తెలంగాణ ప్రజలకు ఏమన్నా విభజన చట్టాలు అమలు పరిచినటువంటి ఏమన్నా ఒక్కటన్నా డిక్లేర్ చేస్తాడేమో? Declaration, Hyderabad declaration, Congress Warangal declaration అంటే bjp హైదరాబాద్ డిక్లరేషన్ అంటే ఏం చేసిండు డిక్లరేషన్? దేశంలో ఉన్న ఏమేం చేసిండు అవన్నీ తీసుకొని వచ్చి చెప్తారు. ఎవడన్నా కేంద్రంలో అధికారంలో ఉన్న చేసినట్టు గవ్వే చెప్పినాం. మళ్ళీ కొత్తగా చెప్పింది ఏంది? మాకిచ్చింది ఏంది తెలంగాణ ప్రజలకి? కొండను దొవ్వి ఎల్కను పట్టుకొని వచ్చి ఒక నెల రోజుల నుంచి హంగులు ఆర్భాటాలు, అరే హైదరాబాద్ నలుమూలల జాగ గింత ఈచి జాగ గడవన్నట్ల ఫ్లెక్సీలు హోర్డింగ్లు ఒక్కల మీద ఒక్కరు పోటా పోటీనా పెట్టుకున్రి. ఈ అప్పనేమో మోదీ వస్తున్నాడంటే యాడ ఎలక పిల్లలాగా ఆడ పోయి దాచుకున్నాడు పొక్కల. అడగడు మోదీ వస్తే. మోదీ వచ్చినప్పుడు రిసీవ్ చేసుకొని ఆయన మొహం మీద అడగాలి కదా, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నీ బాధ్యత కాదా? రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఏది? గిరిజన యూనివర్సిటీ ఏది? ఐటీఐఆర్ ఏది? తెలంగాణకు ప్రత్యేక నిధులు ఏవి? తెలంగాణకు ఒకటన్నా జాతీయ హోదా కల్పించినవా అని అడగాలి కదా. ఏమంటే మాట్లాడితే వ్యాక్సిన్ భారతదేశం నూట నూట ముప్పై ఆరు కోట్లకి జనాభాకి వ్యాక్సినేషన్ ఉచితంగా వేసినామంట. మీ బొంద మీరేసుడేంది? కేంద్రంలో ఏ ప్రభుత్వం ఉన్నా వేస్తుంది. గతంలో పోలియో ఇంజక్షన్లు ఇచ్చింది, పోలియో చుక్కలు వేసింది, ఇప్పటిదాకా వేస్తూనే ఉన్నది కాంగ్రెస్ హయాంలో మొదలు పెట్టినట్టు. వాళ్ళ ప్రధానమంత్రి నెహ్రూ నుంచి మొదలు పెడితే ఈ మొన్నటి దాకా ఉన్నటువంటి మన మన్మోహన్ సింగ్ దాకా బొమ్మలు పెట్టుకొని వేస్తారు. ఎవడన్నా పోలియో డ్రాప్స్ మీద ఏమన్నా ప్రధానమంత్రుల ఫోటోలు ఉన్నాయా? సిగ్గు శరం లేకుండా ఎవరేం చేసినా కూడా మా పైసలు తీసుకొని మా ట్యాక్సీలు తీసుకొని ప్రధానమంత్రి ఫోటో అంటల్లా. పోని భారత్ బయోటెక్ నుంచి వచ్చినాయి అనుకుందాం, మీరు నిర్మించిందా భారతదేశంలో? మీరు వచ్చినాక ఒకటి నిర్మించింది ఒకటన్నా చూపించండి. ప్రభుత్వ రంగ ఆస్తులు ఏమేమి పెంచిండ్రో చూపించండి. అన్ని దరిద్రం, మీ బతుకులే దరిద్రం. మొత్తం అముక దొబ్బి పడేసిర్రు దేశంలో ఉన్నటువంటి వనరులన్నీ, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటిని అమ్ముకుంటారు. ఎల్ఐసి ఎవడన్నా నోరుతో నవ్వుతలేరు ఈరోజు తీసుకొని పోయి ఎల్ఐసి నమ్ముకున్నది నమ్మకమైనటువంటి ఇన్సూరెన్స్. కొన్ని లక్షల కోట్లు సంపాదించి పెట్టిన ఐదు కోట్లతోనే స్థాపించినటువంటి జీవిత బీమా నెహ్రూ గారి హయాంలో దాన్ని నమ్ముకొని తింటిరి, రైల్వేలు నమ్ముకొని తినబట్టిరి, పెట్రోల్ నమ్ముకుంటిరి, ఎయిర్వేస్ నమ్ముకుంటిరి, టెలికాం నమ్ముకుంటిరి, బొగ్గు నమ్ముకుంటిరి, రోడ్ల నమ్ముకుంటిరి. ఒక్కట మీరు అమ్ముకునేవి ఇంకా అప్పులు తీరతలేవు మీ బతుకులకి. లక్ష కోట్ల అప్పు చేసి మన నెత్తిల మీద ఒక్కొక్క లక్ష రూపాయలు అప్పు పెట్టిరు. ఎవరయ్యే జాగిరని మీరు మన నెత్తిల మీద లక్ష రూపాయలు అప్పు పెడతారు. మేం కట్టిన ముప్పై లక్షల కోట్లు ఎక్కడ పోయినాయి? ఉట్టి పెట్రోల్ మీద డీజిల్ మీద కట్టినాయి, అవెవరు పొక్కలకు పోయినాయి?
అవేడున్నాయి? ఎవడు అప్పు చేస్తే కూడా ముప్పై లక్షల కోట్ల అప్పు తీరిపోతుండే. అప్పుడు గతంలో అరవై ఐదేళ్లు పరిపాలించిన ప్రధానమంత్రులు యాభై ఐదు వేల కోట్లు, యాభై ఐదు లక్షల కోట్ల అప్పులు చేసారు, అవి తీరిపోతుండే. మీరు ఉట్టి పెట్రోల్ డీజిల్ మీద చేసినటువంటి మా దగ్గర వసూలు చేసి ముక్కు పిండి వసూలు చేసినటువంటి పైసలతో అప్పులే తీరిపోతుండే. భారతదేశం మీద ఉన్నటువంటి అప్పులు మేము కట్టిన ట్యాక్స్, అదేదో మళ్ళీ మీ గొప్పతనం అనుకునేరు. మేము మా దగ్గర ముక్కు పిండి వసూలు చేసినటువంటి పైసలు ఒక్కొక్క లీటర్ మీద ముప్పై రూపాయలు మీరు, ముప్పై మూడు రూపాయలు మీరు, ముప్పై ఏడు రూపాయలు వీళ్ళు, ఇష్టానుసారంగా ఇద్దరు. నోరు లేదా ఈ ముఖ్యమంత్రికి? అడగనికి వస్తలే. మొన్న ఇద్దరు ఇద్దరు నోట్లకు ప్లాస్టర్లు పడ్డాయి స్టేజ్ మీద. ఈయన ఆయనకు ఒక్క మాట అనలేదు. ఇంటి అల్లుడు ఇంటి వియ్యంకుల్లాగా ఒక్క మాట అనలే KCRకి. ఇంటి అల్లుడు అలిగిపోతాడని భయంతో ఒక్క మాట మాట్లాడకపోయే మోదీ KCRకి. ఈయనేమో పోయినాక ఒక్క మాట మాట్లాడకపోయే, ఏమిచ్చిపోయినరా అని ప్రెస్ మీట్ పెడతాడు కదా అనవసరంగా ఉన్నప్పుడు, ఓచి ఓ తిడతాడు కదా ప్రెస్ మీట్లా. ఎడిగిపోయింది మోదీ వచ్చిపోయినాక ఏం అడగలేదు. అంటే మీ కండిషన్గా టర్మ్స్ అండ్ కండిషన్స్ వర్తించబడును. మా రాష్ట్రానికి వచ్చినప్పుడు నువ్వు నా గురించి ఏం మాట్లాడొద్దు, నేను నీ నీ రాష్ట్రానికి వచ్చినప్పుడు నీకు కావాల్సినవన్నీ సమర్పించుకుంటా. ఇక్కడికి వచ్చినప్పుడు మాకు ఈడీ దాడులు, సిబిఐ దాడుల గురించి ఏది కేంద్ర కేంద్రంలో నుంచి వచ్చిన వాళ్ళు ఏం మాట్లాడొద్దు. రాష్ట్రంలో ఉన్న ఈ గల్లీలో వీళ్ళు కొట్లాడతారు, ఒర్రుతారు. టీఆర్ఎస్కి అపోజిషన్గా పనిచేస్తున్నామని bjp వాళ్ళు చెప్పుకొని ఒర్రితే చాలు, నాకు అది కావాలి, నీకు కావాల్సింది నువ్వు తీసుకో, నాకు కావాల్సింది నేను తీసుకుంటాను నీ దగ్గరికి వెళ్ళని ఇద్దరు మధ్య లోపల తెలంగాణ భారతదేశ ప్రజలకు అన్యాయం చేస్తుంటే మనం అందరం చూస్తూ చేతులు కట్టుకొని చెప్పులు వేసుకొని చెప్పినట్టు వినాలి. వీళ్ళు చెప్పినట్ల అవసరమా మనకి? బేషరతుగా ఇప్పుడు ఈ నెల పదిహేను రోజులలో పెంచినటువంటి వంద రూపాయలు వంట గ్యాస్ మీద పెంచినటువంటి డబ్బుని ఇమీడియట్గా ధరల్ని తగ్గించాలి. ఆ రోజు నాలుగు వందల పది రూపాయలకు ఓ బట్టలు చింపుకొని రోడ్ల మీదకి వచ్చింది స్మృతి ఇరాని. గ్యాస్ బండ కన్నా దొడ్డుగైంది ఈరోజు, ఒక్క మాట మాట్లాడతలేదు. అంటే నీ ఇంటికి పోతున్నటువంటి ఖజానా నిండుతలేదు, సరిపోతలేదు. అసలు మీ మీ బొందలకు ఎన్ని పెట్టినా కూడా పైసలు సరిపోతలేవు. మేము సంపాదించుకున్న పైసలు అన్నీ మీ బొందలకు పెడుతున్నాం, మీరు అదాని అదాని బొంద అబానీల బొందలకు పెడుతున్నారు మా మీద దోసుకున్న పైసలు. అరే ఇంతగానం గ్యాసా? ఎట్లా బతకాలి సామాన్య ప్రజలు, ఎట్లా బతకాలి? ఈరోజు కనీసం ఉండడానికి నిల్వలు లేని వాళ్ళు గుడిసెలు వేసుకుంటుంటే వానలకు కురిసి ఇల్లు ఇళ్లలో ఉండడానికి కూడా జాగలేవు. ఈడు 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 మన పెద్ద మనిషి ఈ సన్యాసి ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తా అంటే పేదలకు ఆడు ఇండ్లు ఇయ్యడు. మీరేమో ఎవ్వరికి కూడా ధరల మీద ధరలు పెంచుకోబెడతారు, సామాన్య ప్రజలు నడ్డి ఇరగొడతారు. జిఎస్టీలు తెస్తారు, వ్యాపారస్తులు నడ్డి ఇరగొడతారు. డిమానిటేషన్ తెస్తారు, ఆడోళ్ళకు వ్యాపారస్తులకు అందరు పైసలు తీసుకొని పోయి తగలబెట్టేయాల్సిన పరిస్థితి వచ్చింది. రోడ్ల మీద తీసుకొచ్చి కూర్చోండి. నల్ల వ్యవసాయ చట్టాలను తీసుకొస్తారు, వ్యవసాయదారులు రోడ్ల మీద కూర్చోబెట్టింది. అగ్నిపత్ తెస్తారు, నిరుద్యోగ యువతని జైల్లో పెడతారు.
ఇది మీరు చేస్తున్న ప్రతి బిల్లు మీద మీకు అయితే హిందుత్వము, లేదంటే ధరలు పెంచడం, ఇంకా అంతకు మించిందంటే అన్ని అమ్మేసుకోవడం, ఇంకా అంతకు మించి మీ ఇద్దరిని నడిపిస్తున్నటువంటి ఇండైరెక్ట్లీ ప్రభుత్వంలో ఉన్నటువంటి అదానీ అంబానీల దేశాన్ని మొత్తం అంటబెట్టుడు. శ్రీలంకలో కూడా భారతదేశం సరిపోతలేదు, భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం కాంట్రాక్ట్లు వాళ్ళకి ఇస్తే సరిపోతలేదు, శ్రీలంక మీద పడ్డాడు మన ప్రధానయ్య. వాళ్ళకి ఫోన్ చేసి సిగ్గు శరం ఉండాలి. ఒక ప్రధానమంత్రి ఒక ఇంకొక చిన్న చిన్న దేశానికి, మన తెలంగాణ అంతా కూడా ఉంటుందో ఉండదో ఆ శ్రీలంక, ఆ దేశానికి ఫోన్ చేసి మా ఓనికి కాంట్రాక్ట్ ఇంటి జర చూడండి, మా ఓనికి చూసుకోండి అని చెప్తాడు. అరే ఏడా తీసుకుపోయి అమ్ముకొస్తున్నారు ఇజ్జత్, భారతదేశం ఇజ్జత్ని. మళ్ళీ మాట్లాడితే పాకిస్తాన్తో పోల్చుకుంటారు. మన దగ్గర నుంచి గిత్త గిత్త తుకుడలైన భారీ పాకిస్తాన్ గడబోయి బతుకుంటారని వాళ్ళకి బిచ్చమేసినటువంటి మనము వాళ్ళ గురించి మనోళ్ళు మనోళ్ళు పోలుస్తారు. మీకు వచ్చేది ఏం లేదు, చేతనేది ఏం లేదు, అభివృద్ధి అనేది శూన్యం. ఏం చేసినో తెలియదు. ఐదు ప్రాజెక్టులు అంట మోదీ చెప్పిండు. ఏడున్నాయి ఐదు ప్రాజెక్టులు? వేల కోట్ల రూపాయలు పెద్ద స్టోరీ చెప్పిపోయిండు. అరే ప్రత్యేకంగా మా తెలంగాణకి ఇచ్చింది ఏంది? యాభై రూపాయలు వంట గ్యాస్ మీద పెంపు ధరనా మీరు ఇచ్చింది మాకు? అరే కొంచెమన్నా సిగ్గుపడుండి, అడుగుండి ఈడున్నట్టండి bjp వాళ్ళు. మీ స్మృతి ఇరానీ, మీ కేంద్రంలో ఉన్నటువంటి నాయకులు ఈరోజు అంతా సోకాల్ లీడర్స్ అన్ని చెప్పుకునేటోళ్ళు అందరూ రోడ్ల మీద వచ్చి బట్టలు ఇప్పుకొని తిరిగిండ్రు, సగం బట్టలు ఇప్పుకొని బనీళ్ళు చెడ్డీల మీద. ఈరోజు పూర్తిగా బట్టలు ఇప్పుకొని తిరగమనండి రోడ్ల మీద. పెరిగిన పదకొండు వందలకి ఏడికెళ్ళి పెట్టాలి? ఎవరిని అమ్ముకోవాలి? ఎవరి దగ్గర అప్పులు చేయాలి? సరిపోతాయి మీ కడుపులు? దోసుకొని దోసుకొని ఎవరికి పెట్టాలి మీరు ఇంతగానం? బేషరతుగా పెంచిన ధరలు వెంటనే తగ్గించాలి. లేదు అంటే వచ్చే ఎన్నికల్లో మీకు ప్రజలు చిత్తశుద్ధి చెప్తారు. జాగ్రత్తగా ఉండకపోతే మీకు ఏడికి పంపేయాలో ఆడికి పంపిస్తారు. మీ గుజరాత్ రాష్ట్రంలోనే మీ నలుగురు పోయి మీరు మీరు దోసుకునేవి మీ నలుగురికే మీరు ఇద్దరు తీసుకొని పోయి ఆ ఇంకెంతమంది కంట పెట్టిండ్రో అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలని మాఫీ చేస్తారు. సామాన్య ప్రజలు రూపాయి కట్టేది ఉంటే ఎవడు బ్యాంకోడు ఇంటి బొంగలు వచ్చి ఇంటి తాళాలు వాళ్ళు కొడతారు, స్కూటర్లు ఎత్తుకపోతారు, కార్లు ఎత్తుకపోతారు. వారి ఇంట్లో ఏమన్నా ఆస్తులు ఉంటే బయటికి గిన్నెలు బొగాళ్ళు బయట పడేసి పైసలు వసూలు చేస్తారు. మరి వాడు ఎవడు ఆ దొంగనా కొడుకులంతా అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు వాళ్ళకి మాఫీ చేస్తారు. అంటే బడాబాబులకు న్యాయం, పేదోనికో న్యాయమా? మీరు చేస్తే వాళ్ళు బడాబాబులు అవుతున్నారు. అలా ముక్కు బట్టి నేలకు రాపిచ్చి కింద వసూలు చేయిపోయండి మా పైసలు అవన్నీ. ఈ పైసలన్నీ అయిపోతున్నందుకే భారతదేశంలో ఈరోజు ధరలు పెరుగు పెరుగుతున్నాయి. మీరు దోష పెట్టినందుకే మూడు వేలకు వచ్చే బొగ్గుని ముప్పై వేలకు కొనాలంట మేము. ఏం అదాని అయ్యే జాగిరా భారతదేశం? జాగ్రత్త, ఊరికే ఈడ కూర్చొని మాట్లాడు కాదు. నెత్తి గుండున్నది, ఆ గుండు మీద ధరలు పెరిగినాయి, నీ గుండు మీద ఆమ్లెట్ వేసుకొని తినే పరిస్థితులు రాగలే మనం వేడెక్కిన గుండు మీద.
రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నావు కదా, అడుగో కేంద్రానికి. నేనేం ముఖం పెట్టుకొని ప్రజలలో పోవాలి? వచ్చేది డబల్ ఇంజన్ అంటే డబల్ ఇంజన్ కాదు, మీరు వచ్చిందంటే మరి ఇక నేను అనొద్దులే, ఇక ఇప్పుడు ఏం మాట్లాడతా మీతో. కానీ డబల్ ఇంజన్ లేదు, మీ ఇంకో ఇంజన్ లేదు ఇడ. కానీ మీ పప్పులు ఉడుకో ఆడ నడిచినాయి అని ఈడ నడుస్తారు అనుకుంటున్నారేమో, కానీ మేము చాలా తెలివైన వాళ్ళం ఉన్నాం ఈడ, మీకు సమాధానం చెప్తాం. గిదే మీరు మాకు ఇస్తున్న బహుమానం తెలంగాణకు వచ్చిపోయినాక. జాగ్రత్త, మాట్లాడుండి, అడుగుండి. పెంచిన ధరలకు మీరు మాలాగా రోడ్ల మీద వచ్చి ధర్నాలు చేయండి మీ ప్రభుత్వం మీద. మేము ముఖం పెట్టుకోలేకపోతున్నాం, గల్లీలలో తిరగలేకపోతున్నాం, మాకున్నదే దిక్కుమాలే ఒక పదిహేను ఇరవై మంది లీడర్లు కూడా లేరు. మేము ఇంకా నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో పోటీ చేయాలనుకుంటున్నాం. ఊర్లలో పోతే మాకు రాళ్లతో చెప్పులతో కొడతారు జనాలు. ఈ పెంచిన ధరల్ని చూస్తే మేము ఎట్లా పోయి మొహం పెట్టుకొని ఓట్లు అడగాలి అని సిగ్గు తెచ్చుకొని కొంచెం కేంద్ర ప్రభుత్వం మీద డిమాండ్ చేయండి. మీ ప్రభుత్వమే కదా.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.